నరసరావుపేట పారిశుద్ధ్య నిర్వహణలో నరసరావుపేట నియోజకవర్గ మహోన్నత స్థానంలో నిలిపేందుకు చిత్తశుద్ధితో పనిచేస్తున్నానని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. ఈ మేరకు నరసరావుపేట పట్టణంలోని పద్నాలుగు ముప్పై నాలుగు వార్డులలో పారిశుద్ధ్య నిర్వహణ పనులు నిర్వహించారు. పరిశుభ్ర పట్టణాల్లో జాబితాలో నరసరావుపేటను అగ్రస్థానంలో నిలిపే వరకు శ్రమించలేదన్నారు. మున్సిపల్ కార్మికులతో కలిసి కాలువలు శుభ్రం చేశారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో మొత్తం అవినీతేనని, చివరికి కాలువల చెత్త తొలగింపు పనుల్లో కూడా దోచుకున్నారన్నారు.
ఆ కాదులే. అక్కలారా, అమ్మలారా, మన నాయకులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు ప్రజలు ఏ విధంగా అయితే పట్టుపట్టు గెలిపించారు, వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసాన్ని, వాళ్ళ యొక్క విలువలు కాపాడే విధంగా ప్రజలు.